మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. కుంభరాశి వారికి పదకొండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వారికి రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఒక ఐదు ఐదు రోజులు, తదుపరి జన్మంలోనే రెండు రోజులు. ఎందుకని అంటే ఈయన సహజంగా వక్రగతిలో ఉంటారు కాబట్టి మీనం నుంచి కుంభంలోకి వచ్చారు కాబట్టి మీనంలో ఐదు రోజులు, కుంభంలో రెండు రోజులు. ఈ రెండు రెండు రాసుల్లోనూ కూడా ఆయన జన్మము ద్వితీయ స్థానం రెండు స్థానాల్లోనూ కూడా రాహు యోగించజాలదు. జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటం, మంచి ప్రవర్తన లేకపోవటం, చెడు ఆలోచనలు రావటం, చెడు ప్రవర్తనకు కూడా కొంతమందికి అలవాట్లు ఉన్న వాళ్ళైతే చెడు ప్రవర్తనకి కొంతకాలంగా మానేసున్నా కూడా మళ్ళీ అటుపక్కకి ఆకర్షితులవుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ జన్మల్లో కేతు వల్ల, రాహు వల్ల జరుగుతూ ఉంటాయి. అలాగే ద్వితీయంలో ఆయన ఐదు రోజులు ఉంటున్నారు కాబట్టి అక్కడ మీకు కొంచెం ధనానికి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం పడేటువంటి అవకాశం ఉంటుంది. మాటలో కఠినత్వం ఉంటుంది. కుటుంబంలో ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ కలిగిస్తాడు. ఇకపోతే ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం ఈయనకి ఇప్పుడు కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని జరుగుతున్నట్టు లెక్క. కాబట్టి ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏలినాటి శని అంటే ఈ ఏడు ఏడు ఏడున్నర సంవత్సరాలు మూడు రాసుల్లోనూ కలిపి ఒకే రకమైన ఫలితములను ఇవ్వజాలడు. జన్మంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఇంకా ఇంకా డెప్త్ వెళ్ళాలంటే నక్షత్రం మూడు మూడు నక్షత్రాలు మారుతూ ఉంటారు, తొమ్మిది పాదాలు మారుతూ ఉంటాడు. దేని ప్రభావం దానికే ఉంటుంది, డిగ్రీ డిగ్రీకి మారుతూ ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం మనం కుంభరాశి వారి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా కుటుంబం మీద కుటుంబం మీద భార్య మీద, పిల్లల మీద ఎక్కువగా, అలాగే ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఈ విధమైన మాటలో కఠినత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. మన మాట ద్వారా శత్రువులు కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ ద్వితీయ స్థానంలో శని సంచారం, ఏ ఏళ్ళనాటి శని ప్రభావం ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ మూడులోకి వెళ్ళాక వేరుగా ఉంటుంది. ఇకపోతే ఇదే ద్వితీయ స్థానంలో శుక్ర భగవానుడి యొక్క సంచారం కూడా జరుగుతోంది. ఈ శుక్రుడు ద్వితీయ స్థానంలో మంచిగా యోగిస్తాడు. కుటుంబంలో ఇక్కడ శని ఈ శని రాహువులు ఎలా అయితే ఇక్కడ కుటుంబ విషయంలో, ధన విషయంలో, వాక్ విషయంలో ఇబ్బంది పెడతారో అవన్నింటిలో కూడా ఆ లోటును పూర్తి చేయడానికి శుక్ర భగవానుడు తన వంతు ప్రయత్నం తను చేస్తారు. అలాగే మీకు లలిత కళల్లో కానీ దేంట్లో ప్రవేశం ఉన్నట్టయితే వారికి మంచి అవకాశాలు కల్పిస్తాడు. ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టే వాళ్ళకి మంచి అవకాశంగా చెప్పవచ్చు. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా మంచి అవకాశాలు శుక్ర భగవానుడు కల్పిస్తాడు. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకుంటే తృతీయ స్థానమైనటువంటి మేషంలో ఒక రెండు రోజులు, మూడో రోజున రవి సంక్రమణం జరిగి ఐదు రోజుల పాటు చతుర్థ స్థానంలో జరుగు సంచారం చేస్తారు రవి భగవానుడు. అయితే ఈ మేషంలో సంచరించే రెండు రోజులు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. చతుర్థ స్థానంలోకి వచ్చాక ఐదు రోజులు కొంచెం మీకున్నటువంటి కొన్ని సుఖాలను మీరు అనుభవించలేకపోవచ్చు. మీకున్నవే అవి కొత్తగా సంపాదించక్కర్లేదు, ఉన్న వాటినే కొంత అనుభవంలోకి రావు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అదే ఇప్పుడు బైక్ ఉంది, కారు ఉంది, ఏదో రిపేరు, ఇట్లాంటి వాటి ద్వారా మీరు అనుభవించలేక మళ్ళీ అర్జెంటుగా అప్పటికప్పుడు చేయించి ఎక్కడికో వెళ్ళాలంటే టైం ఉండదు. ఏ ఊబరో ఓలోనో బుక్ చేసుకుని వెళ్తారు. ఇలాంటి మీకున్నటువంటి సౌకర్యాన్ని కూడా అనుభవించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఇక చతుర్థంలో రవి సంచారం వలన. ఇకపోతే తృతీయంలో బుధుని యొక్క సంచారం కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వదాలండి. అక్కడ కూడా మీకు అన్ ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉండవు కాబట్టి అది కూడా ఇబ్బంది కలిగించేటటువంటి విషయమే. ఇకపోతే ఐదవ స్థానంలో గురు సంచారం. గురువు మాత్రం వీరికి చక్కటి మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారండి. గురువు ఐదవ స్థానంలో ఉండటం ద్వారా ముఖ్యంగా సంతానం మీద చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు అవి చేయగలుగుతారు. అలాగే మంచి మంచి స్నేహము, మంచి తెలివితేటలు పెరగటము, ఇట్లాంటివన్నీ కూడా ఊరు పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఐదవ స్థానంలో గురు సంచారం వల్ల కలిగేటటువంటి సత్ఫలితాలు. ఇకపోతే ఆరవ స్థానంలో కుజ సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కుజుని యొక్క ఫలితం కూడా చాలా మంచి ప్రభావం చూపిస్తుందండి. మంచి ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు ఏమైనా ఉంటే తీర్చేయగలుగుతారు. అమ్మయ్య అని హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతారు. లేదా అప్పులు ఏమైనా చేయవలసి వస్తే చదువు గురించో, గృహం గురించో, వైద్యం గురించో చే ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నం ఫలిస్తుంది. దానివల్ల సద్వినియోగాలు, ఆ ధనం కూడా సద్వినియోగం అవుతుంది. మీకు అన్ని రకాలుగా కుజుని యొక్క అనుగ్రహం మీ ఈ కుంభరాశి వారి మీద పరిపూర్ణంగా ఉన్నట్టే లెక్క. ఇకపోతే ఏడవ స్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. ఆయన భార్యాభర్తల మధ్యన, భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన ప్రతికూల పవనాలు వీచే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ కుంభరాశి వారికి మనం చెప్పుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ రాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం బాగున్నది. అలాగే రవి రెండు రోజులు మాత్రం బాగున్నది. గురువు కుజుడు, గురువు ఐదవ స్థానంలోను ఆరవ స్థానంలో కుజుడు, అంటే మూడున్నర గ్రహాలు, అంటే మూడు గ్రహాలు పూర్తిగాను ఒక గ్రహం పాక్షికంగాను మీకు ఉపయోగపడుతూ ఉన్నది. అంటే బాగున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కొన్ని గ్రహాలు ఉండనే ఉంటాయి. కాబట్టి ఆ గ్రహాలకి ఆ రోజు మనం చెప్పుకున్న పూజలో ఒకసారి స్మరించుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.